ఎంప్లాయా?
ఆయన రైల్వేలో.
అలా డబ్బులు వస్తాయని మీ మామగారిని చంపేస్తే నెక్స్ట్ నువ్వేగా
అయితే నాకు పెన్షన్ వస్తుంది, నా చిన్న కూతురుకు జాబ్ వస్తుంది అని చెప్పి తను అన్నది.
జాబ్ వస్తుంది.
అన్న తర్వాత ఇదైతే కరెక్ట్ కాదు అని చెప్పి మా మిస్సెస్కి చెప్పాను. తర్వాత మా అత్తమ్మకి చెప్పాను.
చంపే ప్లాన్ కూడా చెప్పారా మీకు? ఎలా చంపేద్దాం అనుకున్నావా?
చెప్పారు. అంటే ఏమని చెప్పారంటే, ఎవరన్నా మాట్లాడదాము, ఒక 2-3 లక్షలు ఇద్దాము, నీ డబ్బులు అరేంజ్ చేస్తాను, నాకు సపోర్ట్ నేను అది చెప్పాను, మీ గురించి నేను జైలుకు పోను, నాకు అవసరం లేదు, మీరు మీరు ఎటన్నా సావండి, నాకు సంబంధం లేదు అని చెప్పి.
అప్పుడు అది మర్డర్ కేసు అవుతుందిగా. మేము బతికే ఉన్నారా ఇప్పుడు?
ఉన్నాడు. ఆయనకు చెప్పాను, ఈ విషయం కూడా చెప్పాను. ఎంతైనా పిల్లనిచ్చినోడు కదా నాకు, మా మామయ్య అవుతాడు కదా అని చెప్పి ఉద్దేశంతో మా మామయ్యకి చెప్పాను. ఏమని చెప్పానంటే, ఇప్పుడు మీ అత్తమ్మ తర్వాత నీ నలుగురు అమ్మాయిలు నిన్ను చంపడానికి ప్లాన్ చేస్తాను నాకు చెప్పారు.
నిన్ను ఎట్లాగో నమ్మడు మీ మామయ్య నువ్వు చెప్పిన.
అయితే చెప్తే
నాన్న ఒక్క నిమిషం తమ్ముడు, నీకెందుకు వచ్చి చెప్పారు?
ఎవరు
మీ అత్తగారుని మీ భార్య మీకెందుకు వచ్చి చెప్పారు? ఎవరికో 2 లక్షలు ఇచ్చే బదులు నీ ద్వారా నడిపిద్దామనా ఈ కార్యక్రమం?
కాదు సార్, జనాల్ని ఎత్తకమని.
అంటే జనాల్ని వేరే వాళ్ళని ఎవరన్నా చూడండి.
నేనేమో ఇతన్నే పురమాయించాను.
లేదు లేదు, నన్ను కాదు, నన్ను కాదు, సపోర్ట్ చేయమంటున్నారు.
అతన్ని కాదు
నన్ను ఓన్లీ సపోర్ట్ చేయమంటున్నారు. నాకు సపోర్ట్ అవసరం లేదు.
కానీ మీరు వెళ్ళి మీ మామగారికి చెప్పేస్తారు అనే నమ్మకం వాళ్ళకు ఉందా?
చెప్పేశాడుగా.
మీరు చెప్పేశారు, మీ మీద అంత నమ్మకం ఏంటి ఈ మాస్టర్ ప్లాను?
నేను అడిగాను కదా ఫస్ట్, గొడవ అయింది కదా మా మామయ్యకి నాకు, నువ్వెవరు నన్ను అడగడానికి
సో ఈ విషయంలో కూడా సపోర్ట్ చేస్తారు చంపడానికి కూడా అని చెప్పి మీరు అనుకున్నారు.
అని చెప్పి అనుకున్నారేమో తెలియదు. అయితే నేను పోయి మా మామయ్యకి చెప్పాను, నాకు తెలుసు,
మీ మామగారి రియాక్షన్ ఏంటి? అది చాలా ఇంపార్టెంట్. ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పారు అది?
నాకు తెలుసు ఈ విషయం, అందుకే కదా నేను వేరేటోళ్ళని ఉంచుకున్నాను. వాళ్ళ ఇంట్లో కూడా అన్నం తినడు ఇప్పటికి ప్రజెంట్ now.
కాదు,
మా అత్తగారి చేయితోటి మా అత్తగారి చేయితోటి అన్నం తినడు.
ఏమైనా కలిపేస్తారేమో అని.
వేరే వేరే ఇంకొక ఆమెను ఉంచుకుంటే ఆమె అసలు ఆమెను ఎట్లా ఉంచుకున్నాడు అంటే, ఆయన కూడా రైల్వేలోనే జాబ్ చేస్తాడు.
అతను అజాత పురుషుడు, ఎప్పటి నుంచి ఎన్ని సాగు కార్యక్రమాలు బతికాడో. ఏం మేడం ఇది ఫస్ట్ అటెంప్ట్ కాదు, ఎన్నిట్లో కలిపారు ఆ తల్లి కూతుర్లు.
అంతేగా సార్. ఆయన స్టోరీ పక్కన పెట్టండి సార్, మీ బాధ ఏంటి?
అంటే నా బాధ ఏంటంటే వాళ్ళు అట్లా చేశారు, ముగ్గురు అమ్మాయిలు లవ్ మ్యారేజ్ చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు.
అలాంటి ఇంట్లో మీరు ధైర్యంగానే భోంచేశారు, మీరు భోంచేయలేదా?
నేను తినలేదు ఎప్పుడు వాళ్ళ ఇంటికి పోయి. నాకు భయం వేసింది, వాళ్ళ తండ్రినే చంపుతాన్న తర్వాత.
మీ మావ మీ ఇంట్లో తిండు, మీరు మీ ఇంట్లో తినరు, మగవాళ్ళే తినరు అక్కడ ఇంట్లో భోజనాలు.
వాళ్ళ ఇంట్లో తినడు సార్, అత్తగారి ఇంట్లో తినడు.
వాళ్ళ ఇంట్లో, మా అత్తగారింట్లో నేను తినడం బంద్ చేసా, వాళ్ళ ఇంటికి పోవడం బంద్ చేసా. వస్తే రోడ్డు మీద ఉంటాను, హోటల్లో తింటాను, బయటకు వచ్చేస్తా.
మీ ఆవిడ మీద మీకేం డౌట్ ఏం లేదు కదా, ఏదో కలిపి చంపేద్దని?
లేదు, మా మిస్సెస్ అట్లా అనేది నాకేం అనిపించలేదు ఎప్పుడు కూడా, పర్వాలేదు.
సో మీ ముగ్గురు మరదళ్ళు
సరే, మీ మిస్సెస్ వాళ్ళ చెల్లెళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయారు.
ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అంతా వాళ్ళ పర్సనల్ లైఫ్, అది నాకు సంబంధం లేదు. నా భార్య, నా పిల్లలు, నా సంసారం బాగుంటే చాలు అని చెప్పి నేను అనుకున్నాను.
Very good.
తర్వాత అయిపోయిన తర్వాత మా మిస్సెస్కి చెప్పాను, మీ డాడీని చంపడం అయితే కరెక్ట్ కాదు.
ఇక ఆ స్టోరీ అయిపోయింది. మీ లైఫ్ స్టోరీ లాగా రండి.
నేను అక్కడి నుంచి వెళ్ళిపోయి కర్ణాటక వెళ్ళిపోయాను మేడం. కర్ణాటక మా భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళాను.
భార్య పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయారు. ఎప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి అక్కడ ఉంటున్నారు మీరు? అక్కడ ఉన్నారు.
2015కు వెళ్ళాను. 2011లో మ్యారేజ్ అయింది. 12కు ఎండ్కు వచ్చేసాను, సికింద్రాబాద్కి వచ్చాను. 2015లో బాబు పుట్టాడు. అదంతా అయిపోయింది. 15లో నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మా బాబు అక్కడ చిన్న కొడుకు హుబ్లీలో పుట్టాడు. 2017లో పుట్టాడు. 17, 18 పుట్టాడు.
అదే ఏదన్నా కానీ
పుట్టిన తర్వాత మా మిస్సెస్కు వాళ్ళ ఫాదర్కు మదర్కు ఫోన్ చేసి, దయచేసి ఇక్కడ నాకు ఎవరు తెలియదు, కాని దేశంలో ఉన్నాను, కాని రాష్ట్రంలో ఉన్నాను, ఇక్కడ భాష తెలియదు, కర్ణాటక లాంగ్వేజ్, కాబట్టి దయచేసి ఇక్కడికి అత్తమ్మను కానీ లేదా మీరు కానీ రండి అని చెప్పి మా మామయ్యని రిక్వెస్ట్ చేశాను.
ఎవరిని? మీ అత్తగారిని కానీ మీ మామయ్యని, మీ అమ్మా నాన్న పిలవచ్చు కదా.
మా అమ్మ పిలుచుకున్నాను, చెప్తాను. అది ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే కదా. ఇప్పుడు అమ్మాయి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ తల్లిదండ్రులనే ఎక్కువ ఇష్టపడతారు.
డెలివరీ కాబట్టి ఇష్టపడతారు.
కానీ నీకు మీ అత్తతో డేంజర్ ఉందిగా, మామని రమ్మంటే ఓకే.
అయితే నేను చెప్పాను. చెప్తే మా మిస్సెస్ వాళ్ళ డాడీ కూడా ఫోన్ చేసింది, వాళ్ళ మదర్కి ఫోన్ చేసింది, కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మా మిస్సెస్కి చెప్పాను, తండ్రివైనా నేనే, భర్తనైనా నేనే, ఫ్రెండ్నైనా నేనే, నువ్వు ఏడవకు, బాధపడకు, దుఃఖపడకు, నేను ఉన్నంత వరకు నిన్ను మంచిగా చూసుకుంటా అని చెప్పి మా మిస్సెస్కి చెప్పా. చెప్పిన తర్వాత ఏడిచింది ఏడిచింది. తర్వాత మరి ఎవరు లేరు కాబట్టి మా అమ్మ నాన్న అసలు చదువు రాదు, అనామకులు, వాళ్ళకి ఏం తెలియదు, పల్లెటూరు మనుషులు. వాళ్ళకి చెప్పాను, అమ్మ అమ్మ మరి మా మిస్సెస్ పరిస్థితి ఇది కాబట్టి మీరు రావాల్సి వస్తుంది అని అంటే, ఎక్కడ రా అసలు మా ఊరు నుంచి వెళ్ళి బయటికి వరంగల్ దగ్గర వెళ్ళడానికే మాకు తెలియదు,
తెలియదు.
నువ్వు సికింద్రాబాద్లో ఉంటేనే మేము రాలేదు, మాకు మీ ఇల్లు తెలియదు, ఎక్కడ తెలియదు.
వచ్చారా లేదా కొంచెం బ్రీఫ్ చేయండి సార్, మేము కూడా మాట్లాడాలి.
ఓకే, అయిపోయిన తర్వాత మా మిస్సెస్ డెలివరీ అయింది. మా అమ్మ నాన్న పిలిపించుకున్నాను. నాకు అక్కడ కొలీగ్స్ ఉన్నారు కదా, కొలీగ్స్ వాళ్ళ చెప్పాను నా ప్రాబ్లం చెప్తే వాళ్ళ వైఫ్లకు చెప్పి వాళ్ళు ఏం చేశారు, మా మిస్సెస్ను డెలివరీ దగ్గర వాళ్ళు 2 2 hours 3 3 hours 4 years
ఎన్ని ఇయర్స్ ఉన్నారు అక్కడ మీరు? ఎప్పటిదాకా ఉన్నారు లాస్ట్గా?
2019 వరకు సికింద్రాబాద్ ట్రాన్స్ఫర్ అయిపోయింది.
తర్వాత 2019 నుంచి సికింద్రాబాద్లో ఉంటున్నారు.
అవును,
ఇప్పుడు మీ వైఫ్ మీరు కలిసి ఉన్నారా లేకపోతే విడిపోయారు?
లేదు అస్సలు పాయింట్లే మర్చిపోతున్నాం మనం.
ఎప్పటి నుంచి విడిపోయారు? ఓకే, చెప్పండి.
అయితే అక్కడి నుంచి మా మిస్సెస్ డెలివరీ అయినప్పుడు నాకు 5 ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళ ఇంటికాడ మేము వెళ్ళేది, తరచుగా అందరం కలిసి భోజనాలు చేసుకునేది, మంచిగా సంతోషంగా ఉండేది. వాళ్ళు వచ్చి 3 3 అవర్స్ డ్యూటీ చేశారు మా మిస్సెస్ దగ్గర. డ్యూటీ చేసి ఆమెకు తినిపించడము, మంచిగా చూసుకోవడము అంత అయిపోయిన తర్వాత జెంట్స్ నా ఫ్రెండ్స్, ఆ జెంట్స్కు నేను చెప్పుకుంటే వాళ్ళ వైఫ్లకు చెప్పారు.
మీ ఫ్రెండ్స్ అంటే జెంట్సా వాళ్ళ ఫ్యామిలీస్?
వాళ్ళ వైఫ్లకు చెప్పి మా మిస్సెస్ను కూడా కలుపుకున్నారు వాళ్ళ దాంట్లో ఒక టీమ్గా కలుపుకొని ఎక్కడికైనా అంటే బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికైనా పిక్నిక్లకు వెళ్ళాలన్నా వెళ్ళేవాళ్ళం, ఫ్యామిలీ ట్రిప్ చేసుకునే వాళ్ళం.
ఓకే, టీమ్ అదే ఫ్యామిలీ ట్రిప్స్ లాగా.
అక్కడ మంచిగా చూసుకున్నాము. మా మదరు ఫాదరు అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయ్యి నేను సికింద్రాబాద్కి వచ్చాను. సికింద్రాబాద్కి వచ్చిన తర్వాత మా మిస్సెస్ ఏమన్నది అంటే, నేను చదువుకుంటాను అని చెప్పాను. అది చదువుకుంటాను అంటే ఏం చదువుకుంటావు అంటే, నేను బీఈడి చేస్తాను, నన్ను బీటెక్ చదివించావు కాబట్టి బీఈడి చేస్తాను, ఏదైనా స్కూల్లో టీచింగ్ చేసుకుంటాను.
ఇద్దరు పిల్లల్ని ఎవరు చూస్తారు? పసి పిల్లల్ని.
నేను నైట్ డ్యూటీలు నాకు లేవు, నేను మార్నింగ్ వెళ్తాను, ఈవినింగ్ వరకు వస్తాను. కొంచెం డ్యూటీ విషయంలో సార్ పర్మిషన్ అడిగి ఏమైనా అవసరం ఉంటే పర్మిషన్ అడిగి వస్తాను, లేదా లీవ్ అయినా పెట్టుకుంటాను. తర్వాత బడన్ అయిపోయింది తనకు. కాలేజీకి వెళ్ళడము, బీఈడి కాలేజీకి వెళ్తా అంటే తనకి ఏం చేశానంటే, ఆమెకు సైకిల్ తొక్కడం వచ్చా అనంటే, సైకిల్ తొక్కడం వచ్చు అనంటే నీకు బండి కొనిస్తానని చెప్పి బండి కొనిచ్చాను. ఆమె అడిగింది నేను ఎట్లా పోవాలంటే, మా మిస్సెస్ను కాలు కింద పెట్టొద్దు, ఆమె కాలేజీలో వెళ్ళాలి, కాలేజీకి వెళ్తే నా బండి మీద వెళ్ళాలి, తర్వాత నా ఇంటికి బండి మీద రావాలి, నా ఆశ. నేను అట్లా అనుకున్నాను. బండి కొనిచ్చాను, షోరూమ్ బండి కొని వాళ్ళ మా మామయ్యని పిలిపించి షోరూమ్ బండి తీసుకున్నాను. కాలేజీకి వెళ్తుంది, అడ్మిషన్ చేపాను, సికింద్రాబాద్ని అడ్మిషన్ చేయించాను. మిస్సెస్ కాలేజీకి వెళ్తుంటే వస్తుంటే తనకు బడన్ అయిపోయినట్టున్నది. తను ఏమన్నదంటే, మీ అమ్మ నాన్న పిలిపియండి అని అంటే, మా అమ్మ నాన్న అంటే నీకు ఇష్టం లేదు కదా, నువ్వు ఎట్లా ఇప్పుడు నేనైతే పిలిస్తే అయితే రారు, ఒకవేళ నీకు ఇష్టం ఉండి అత్తమ్మ మామయ్య రండి అని అంటే వాళ్ళు వస్తారు, నువ్వు ఇష్టంగా పిలుచుకుంటే వస్తారు అని చెప్పి అంటే సరే అని చెప్పి మా మిస్సెస్ ఫోన్ చేసింది. వచ్చిన తర్వాత వాళ్ళకి నెల రోజుల చుక్కలు చూపెట్టింది మా మిస్సెస్. ఎందుకు చుక్కలు చూపెట్టింది అని అంటే, మా నాన్నకు చెవులేన పడవు, కొంచెము మైండ్ కూడా సహకరించదు. మా డాడీకి 75, 76 ఇయర్స్, మా అమ్మకి 71, 72, ఆమె బీపీ పేషెంట్. పిల్లల్ని స్కూల్కి తీసుకుపోయేది తీసుకొచ్చేది, మా ఇంటికి కూడా దగ్గరనే ఉండే. మా మిస్సెస్ కాలేజీకి వెళ్ళేది. ఆ నెల రోజులలో సుక్కలు చూపెట్టింది మా మమ్మీకి. మా నాన్న చెప్పకుండా పారిపోయాడు ఇంటికి, సికింద్రాబాద్ నుంచి వెళ్ళి వరంగల్కి వెళ్ళిపోయాడు.
పాపం.
తర్వాత మా మదర్ కూడా వెళ్ళిపోయింది. నేను మిస్సింగ్ కేసు కూడా పెట్టాను మా డాడీ మీద, ఎటుపోయిండో ఏమో అని చెప్పి. అదంతా అయిపోయిన తర్వాత మా మిస్సెస్ తోటి కొంచెం నాకు ఎందుకు గొడవ అయింది అని అంటే, మా ఫాదర్కు ఛాయ్ ఇస్తానప్పుడు ఆమె చెయ్యి మామూలుగా ఒక ట్రైన్లో ఇట్లా తీసుకుపోయి ఇస్తారు కదా, అట్లా ఇవ్వకుండా మా డాడీకి పిలిచినా వినపడదు కాబట్టి చెయ్యి మీద పెట్టింది, నా ముందే పెట్టింది, అది కూడా కాలేలాగా.
కాలేలాగా.
మా డాడీకి ఏమో ఏం అర్థం కాలేదు, ఆయన తీసుకున్నాడు ఆయన కూడా. మా మదర్ ఏమో మీ అందరం టిఫిన్ చేసుకుంటే టిఫిన్
వినిపించకపోతే వినిపిస్తుంది, కనిపిస్తుంది కదండి, ప్లేట్ లో ఇస్తే కనిపిస్తుంది ఆయనకి, తీసుకుంటాడుగా ఎదురుగా తీసుకొచ్చి మావయ్య కాఫీ అంటే.
ఇష్టం లేదు తనకు, సోరియాసిస్ ఉంది మా డాడీకి, సోరియాసిస్ ప్రాబ్లం ఉంది, కొంచెం అయిష్టంగానే కొంచెం దూరంగానే ఇస్తే తను.
ఓకే, అదేదో టేబుల్ మీద పెట్టేసిన బాగుండు కదా. ఓకే.
సరే అని చెప్పి ఊకున్నాను. మా మదరు ఒకసారి ఏం చేసిందంటే టిఫిను పులిహోర చేసింది మా మిస్సెస్. ఆ పులిహోర అందరికీ ఏమో నాకు కూడా బాగుంది, పిల్లలకు బాగుంది, అందరికి బాగుంది. సాల్ట్ ఒక్కదానికే మా మదర్ టిఫిన్ దాంట్లోనే ఎక్కువ ఉంది. మా మదర్ వచ్చి చిన్నగా చూపెట్టింది, డాడీ కొట్టుకో, మీరు తిట్టుకోవద్దు, ఏమనుకోవద్దు, గిట్ల పరిస్థితి ఉన్నది మీ మిస్సెస్ ద్వారా, ఉప్పు నాకు ఎక్కువైంది, నీ దాంట్లో ఎట్లున్నది అంటే, మా మదర్ది నేను తిని చూశాను, నాది తిని చూశాను, మా మదర్ దాంట్లో ఉప్పు ఎక్కువ ఉంది అన్న తర్వాత సరే అని చెప్పి గొడవ కూడా చేసుకోలేదు నేను మా మిస్సెస్ తోటి. మా మిస్సెస్ గొడవ కాకుండా మా మదర్ వెళ్ళిపోయింది, 1 మంత్లోనే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మా ఇద్దరి మధ్యలో నేను పర్సనల్గా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తాను, వాళ్ళని రమ్మని చెప్పింది నువ్వే, తర్వాత నువ్వు మా మదర్కు నువ్వు ఫాదరును మంచిగా ట్రీట్ చేయలేదు, ఇది కరెక్ట్ కాదు, నీ అమ్మ నాన్న వస్తే కూడా ఇట్లనే చేస్తావా, మీ అమ్మ నాన్న వస్తే మాత్రము బెడ్ వరకు పోతారు, కిచెన్లోకి పోతారు, అన్ని అవి కావాలా ఇవి కావాలా అని అన్ని చూస్తారు. మా అమ్మ నాన్న మా అక్క చెల్లెలు అయితే మా ఇంటికి వచ్చిందే లేదు పెళ్ళి అయిన కానించి ఎప్పుడు కూడా. అంత పెద్దగా ఎప్పుడు కూడా ఎప్పుడైనా ఫంక్షన్ ఉన్నదంటే, ఏమైనా పిల్లల బర్త్డే ఉన్నదంటే అట్లా వచ్చి చూసి మా ఆపదకే వచ్చారు తప్ప వాళ్ళ ఆపదలకైతే నేను వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఏదైనా అవసరం ఉంటే ఫోన్లోనే మాట్లాడేది తప్ప ఏ రోజు కూడా నన్ను వాళ్ళ ఇంటికి పోనీయదు, వాళ్ళు నా ఇంటికి రానియదు. వచ్చినా కూడా మంచిగా ట్రీట్ చేయదు వాళ్ళను. చదువుకొని ఏం లాభము, బీఈడి చేసింది, బీటెక్ చేసింది, ఇంత చదివించిన, పీపీటీసీ కోర్సు చేయించిన, మాస్టర్స్ చేయించిన, ఇంత చదివించినా, అది ఇన్ని లక్షలు పెట్టి చదివించినా కూడా సంస్కారం రాలేదు అని చెప్పి నేను చాలా బాధపడ్డా, చాలా ఆవేదనకు గురి అయినా. తన సైకాలజీ ఏంటిది, వాళ్ళ ఇంట్లో సైకాలజీ ఏంటిది, వాళ్ళ నాన్నకు ముగ్గురు భార్యలు, మా మరదలు ముగ్గురు లేసిపోయారు. ఈమె సైకాలజీ అంతా కూడా వాళ్ళ టైపే తిరుగుతుంది తప్ప నా భర్తతోటి మంచిగా ఉంటా, పిల్లలతోటి మంచిగా ఉంటా అనే ఆలోచన తనకు లేదు. తర్వాత సరేలే నేను ఓర్చుకుంటేనే ఓర్చుకుంటేనే నా ప్రేమతోటి నా భార్యను మార్చుకుంటా, నా భార్యను ఎప్పటికైనా మార్చుకుంటానే ఒక మొండి సంకల్పంతో తను నేను ఉన్నాను తప్ప ఎక్కడ కూడా ఇన్ని సంవత్సరాలైన పంచాయతీలో పెద్ద మనుషులలో కూర్చొని మాట్లాడుకోవడం కానీ 10 మందిల రచ్చ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.